హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Friends, ఈరోజు మన వీడియోలో రుచితో పాటు భలే కమ్మగా ఉండే రైస్ ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం సాధారణంగా బెల్లం పరమాన్నం కానీ లేదంటే సేమియా పాయసం కానీ చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఒకసారి ఇలాగా రైస్ ఖీర్ని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోని చిన్న కప్పుతో నేను రైస్ని తీసుకుంటున్నానండి. ఇది మనం అన్నం వండుకునే రైస్ అండి. మీకు కావాలనుకుంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇందులోనే వాటర్ని పోసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఈలోగా రైస్ అయితే చక్కగా నానుతుందనమాట. మనం పాయసం చేసుకునేటప్పుడు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ని తీసుకొని ఇందులోనే బాదాం వేసుకోవాలండి. ఒక 15 నుంచి 20 వరకు బాదం పలుకులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఖీర్లో బాదం పలుకులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొంచెం హాట్ వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టామంటే పైన పొట్టంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పైన పొట్టు తీసిన తర్వాత సన్నగా చాప్ చేసుకోవాలండి. పాయసంలో ఈ బాదం పలుకులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాయసం తయారు చేసుకోవడానికని ఒక మందపాటి గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. డైరెక్ట్గా పాలను యాడ్ చేసామంటే పాలు వచ్చి అడుగు పడతాయి అనమాట. అందుకనే మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఈ ఖీర్ని వచ్చి మొత్తంగా పాలతో తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిక్కటి పాలను తీసుకోవాలి. ఇందులో వాటర్ని అసలు యాడ్ చేసుకోకూడదండి. ఇప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకున్న పని అయితే ఇందులోని చిక్కదనం కోసమని కొంచెం జీడిపప్పు పలుకుల్ని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. లేదంటే మీరు కండెన్స్డ్ మిల్క్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బాదం పలుకులు అయితే చక్కగా నానిపోయాయి. వీటిపైన ఉన్న పొట్టంతా కూడా ఇలాగ రిమూవ్ చేసేసుకొని సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. పాయసంలో యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలైతే పొంగు రావడం స్టార్ట్ అయ్యాయండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి గరిటతో మనం కలుపుకొని పాలని పొంగిపోనికుండా ఇలాగా మరిగించుకోవాలి. పాలు బయటికి పొంగిపోకుండా ఉండటానికి మనం కొంచెం వెడల్పాటి పెద్ద గిన్నెని తీసుకోవాలండి. అలాగే రైస్ ఉడకటానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం పెద్ద గిన్నెనే తీసుకోవాలి. ఇలా పాలపైన వచ్చిన మీగడంతా కూడా పాలలోనే కలిపేసుకొని పాలనైతే ఒక్క నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ముందుగా నానపెట్టి ఉంచుకున్న ఈ రైస్ని మొత్తాన్ని కూడా ఈ పాలలో యాడ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ లీటర్ పాలకి మనం 100 గ్రామ్స్ వరకు రైస్ని తీసుకోవాలండి. అంతకంటే ఎక్కువగా తీసుకున్నామంటే రైస్ అనేది ఉడకదు, అలాగే టేస్ట్ కూడా మనకి అంత బాగా కుదరదు అనమాట. అందుకనే రైస్ అనేది కొంచెంగానే ఉండాలి. ఈ రైస్ అంతా కూడా ఈ పాలలోనే ఉడికించుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే పాలు తొందరగా ఎగిరిపోతాయి, రైస్ ఉడకదన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ని మీరు కుక్కర్లో కూడా తయారు చేసుకోవచ్చు అండి. అయితే ఇలాగా పాలను మరిగించుకుంటూ ఉడికించుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా పాలపైన మీగడ అనేది ఫామ్ అయింది. ఇదంతా కూడా మనం ఈ kheerలో కలుపుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మీగడని అంతటినీ కూడా ఇలాగ పాలలో కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి. ఇలాగా మీగడని పాలలోనే కలిపి ఉడికించుకోవడం వల్ల kheerకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. రైస్ అయితే ఉడికిపోయింది. పాలు ఇంకొంచెం దగ్గరికి అయ్యే వరకు మనం ఈ రైస్ని ఉడికించుకోవాలి. అప్పుడు భలే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడే మనం షుగర్ని యాడ్ చేసామంటే పాలు ఇంకొంచెం పలచగా అయిపోతాయి. అందుకని పాలు కాస్త దగ్గరికి ఇలాగా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. పాలు ఆల్మోస్ట్ ఎగిరిపోయాయండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న kheer అనేది కొంచెం క్రీమీ టెక్స్చర్తో ఉండాలంటే రైస్ని ఇలా కొంచెం మెదుపుకున్నామంటే ఈ kheer చూడటానికి క్రీమీ టెక్స్చర్తో అలాగే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ స్టేజ్లో కావాలనుకుంటే కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చికోవా ఉంటుంది కదా, స్వీట్లెస్ కోవా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇలాగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిస్తా పలుకులు తీసుకున్నానండి. వీటిని కూడా సన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం సార పలుకులను తీసుకున్నాను. సారపప్పు అంటారు కదండి, ఇది టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. అలాగే కొన్ని బాదం పలుకులు, ఇంకొంచెం కిస్మిస్ కూడా తీసుకున్నాను. ఇక్కడైతే 4 ఇలాచీలు కూడా పౌడర్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని నేను ముందుగా సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పును వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పాలలో కొంచెం ఉడికితే టేస్ట్ బాగుంటుంది. అలాగే కిస్మిస్ని కొంచెం వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే 4 ఇలాచీస్ని ఇలాగా పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ పాలలో కొంచెం ఉడికించుకోవాలన్నమాట. మీకు ఇందులో జీడిపప్పు ఫ్లేవర్ కూడా కావాలి అనుకుంటే జీడిపప్పుని కొంచెం వాటర్లో నానబెట్టి పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. జీడిపప్పుని నేతిలో వేయించుకొని వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని ఇక్కడ నేను వేయించుకునే పని లేదు కాబట్టి యాడ్ చేసుకోవట్లేదు. మీకు కావాలనుకుంటే పేస్ట్లో తయారు చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోని స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. మీకు కొంచెం ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పంచదార అంతా కూడా ఈ పాలలో కలిసేలా కలుపుకోవాలి. ఈ రైస్ని కొంచెం ఈ పంచదారలో ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడుతుంది అన్నమాట. అప్పటి వరకు ఈ రైస్ని ఇలా ఉడికించుకోవాలి. పంచదార వేయగానే కొంచెం పలచగా అవుతుంది కదా, ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే ఇదైతే కొంచెం దగ్గర పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతుంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక 2 నిమిషాల పాటు వదిలేసారంటే చక్కగా ఉడుకుతుందనమాట. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గర పడగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మనం దీంట్లోకి పిస్తా పలుకులు అలాగే సారపప్పు వీటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇందులో కావాలనుకుంటే రోజ్ పెటల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే రోజ్ ఎసెన్స్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మనం నెయ్యిని అయితే అసలు యూజ్ చేయమండి. నేతిలో ఏవి కూడా వేయించాల్సిన పని లేదు. అన్నీ కూడా ఇలాగా తినడానికి వీలుండేలాగా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇలాగ పచ్చిగానే వేసుకోవాలండి. ఈ రైస్ ఖీర్లో మనం ఎక్కడో కూడా నెయ్యిని అనేది యూజ్ చేసుకోమండి. నెయ్యిని యూజ్ చేసామంటే ఈ రైస్ ఖీర్ని డామినేట్ చేస్తుందన్నమాట. ఎక్కువగా మనకి నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుందన్నమాట. ఇదైతే చక్కగా రెడీ అయిపోయింది. చల్లారినా కూడా చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రైస్ ఖీర్ని మనం ఏదైనా పండగలప్పుడు కానీ బర్త్డే ఫంక్షన్స్లో కానీ ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించేటప్పుడు కూడా ఇలా తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తొందరగా క్విక్గా రెడీ అయిపోవాలంటే మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ని మనం పూర్తిగా చిక్కటి పాలలో ఉడికించాము కాబట్టి మంచి కమ్మటి టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను తయారు చేసిన ఈ rice kheer మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.